మీరు గుర్తుపెట్టుకోండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత నవ్య ఆంధ్రప్రదేశ్ యానాదులు అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. కాబట్టి వీరిని గుర్తుంచుకొని మీరు న్యాయం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క మంత్రికి, శాసనసభ్యులు కూడా మేము ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వాయిల నాగలక్ష్మి, మచిలీపట్నం మండలం నుంచి వచ్చాను. యానాది మహానాడు స్టేట్ మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం, మరి మేము ఈ ప్రభుత్వాన్ని 13 లక్షల మంది యానాది జనాభా ఉండగా ఈ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుందని, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, మేము సమాజంలో గౌరవంగా బతకగలమని ఈ ప్రభుత్వాన్ని మేము ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ రెండు సంవత్సరాలైన నాటికి కూడా మా పరిస్థితి హీనస్థితిగానే ఉంది. అదే స్థితిలో మేము బతుకుతున్నట్టున్నాం. మరి ఎప్పుడు మా పరిస్థితులు బాగుపడతాయో కూడా మాకు అర్థం కాని స్థితిలో మమ్మల్ని ఉంచుతున్నారు. ఇలా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మా స్థితిగతులు మాత్రం మారేది లేదు. మేము ఎన్ని పోరాటాలు చేసినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. మరి ఇలాగే కనుక ఇది కొనసాగుతూ ఉంటే మేము పోరాటాలు చేయడానికి కూడా వెనకాడదని మనవి చేస్తున్నాను. మరి మాకు ఎస్టీ కార్పొరేషన్ వచ్చిన రోజే మా యానాది జాతికి ఒక గౌరవం అంటూ ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఇంతమంది ఇలా యానాది మహానాడు ఆల్ ఇండియాలో ఆయుధాలుగా తయారయ్యి మేము ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రావడం జరుగుతుంది. మరి రోడ్డు మీదకి వచ్చి మా మనవులు మేము మాకు గుర్తు చేస్తూ, ప్రభుత్వానికి గుర్తు చేస్తూ మా బాధలను మేము మా గోడులు మా వాళ్ళకి వినిపించుకుంటున్నా సరే మాకు మా స్థితులు మాత్రం మారేది లేదు. ఇలాగే కనుక కొనసాగుతూ ఉంటే మేము వెనుతిరగని పోరాటాలు ఎన్నో చేస్తామని ప్రభుత్వానికి ధీటుగా సమాధానం చెప్పడం జరుగుతుంది.